హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో DSC notification ఎప్పుడు వస్తుంది? మరి ఇప్పటికే రెండు టెట్ పరీక్షలు ముగియడంతో, అంటే గత DSC తర్వాత రెండు టెట్ పరీక్షలు ముగియడంతో మరి DSC notification ఎప్పుడు వస్తుంది, మరి ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది, అసలు DSC ఉంటుందా ఉండదనే సందిగ్ధంలో లక్షలాది మంది అభ్యర్థులతో ఉన్నారు. మరి రెండింటిపై విశ్లేషణ చేస్తే మరి గత 3 నెలలుగా కూడా మనం విద్యాశాఖ కమిషనర్ కలవడం, విద్యాశాఖ అధికారులను అలాగే విద్యాశాఖ మంత్రులను కూడా రెవెన్యూ శాఖ మంత్రి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి DSC notification TET result వచ్చిన తర్వాత DSC notification కోసం ఖచ్చితంగా వేగవంతమైన చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారని, నోటిఫికేషన్ జారీ చేయాలని కమిషనర్ గారిని కోరడం జరిగింది. గతంలో మనం గత 20 డేస్ బ్యాక్ కూడా విద్యాశాఖ కమిషనర్ గారిని కలిసి మనం గతంలో వీడియో కూడా చేయడం జరిగింది. మరి DSCకి కాస్త సమయం పడుతుందని కమిషనర్ గారు చెప్పడం జరిగిందని ఆ రోజు మనం క్లారిటీ ఇచ్చాం. మరి మనం గత 3 రోజుల క్రింద కూడా మన మిత్రులు కొంతమంది విద్యాశాఖ కమిషనర్ కలిస్తే మళ్ళీ సేమ్ సమాధానం చెప్పారు. మరి ప్రస్తుతం రాష్ట్ర హైకోర్టు పరిధిలో మరొకసారి కూడా టీచర్ల ప్రమోషన్ షెడ్యూల్ ఇవ్వడం, మరి హైకోర్టులో ప్రస్తుతం హైకోర్టు పరిధిలో ఉండడంతో మరి ప్రమోషన్ ప్రక్రియ ఆగిపోయిన విషయం తెలిసిందే. మరి ప్రమోషన్ ప్రక్రియకు కాస్త సమయం పట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. మరి అది వారం రోజుల, 10 రోజుల, 15 రోజుల, నెల రోజుల అనే మనం రాబోయే రోజు తెలుస్తుంది. ఎందుకంటే షెడ్యూల్ ఇచ్చిన తర్వాత అయిపోవడం గత అనేక సార్లు కూడా చూస్తున్నాం. షెడ్యూల్ ఇవ్వడం, మరి కోర్టుకు వెళ్ళడం, కొంత అబ్జెక్షన్స్ ఉన్నవారు మళ్ళీ అయిపోవడం, మళ్ళీ ఓకే చేయడం జరుగుతూనే ఉంటుంది. మరి వాటితో DSC notification పాటు మరి వస్తుందా రాదనే విషయం, ఎందుకంటే టీచర్ల ప్రమోషన్ సంబంధించి జరిగినా జరగకుండా ఖచ్చితంగా క్లియర్ వేకెన్సీ ఉన్నాయి. మరి టీచర్ల ప్రమోషన్ జరిగితే మన అధికారికంగా మరొక 2 నుంచి 3 వేల పోస్టులు ఖాళీ ఏర్పడతాయి. ఇంకా సర్దుబాటు చేసినా మనకు ఇప్పటికిప్పుడు DSC భర్తీ చేయాలా అత్యవసరం ఉన్నా ఖచ్చితంగా 5 నుంచి 6 వేల పోస్టులు అయితే అత్యవసరం ఉన్న గతంలో మనకు విద్యాశాఖ అధికారులు చెప్పారు. మరి ఓవరాల్గా ప్రమోషన్ ఇచ్చిన తర్వాత మరి సర్దుబాటు తర్వాత క్లియర్ వేకెన్సీ కావచ్చు, మరి పదవి విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీ మొత్తం కలిసి ఖచ్చితంగా 10,000 వేకెన్సీ ఉంటాయి. మరి ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు అన్ని పోస్టులు ఇప్పుడు భర్తీ చేయడం అవసరం లేదు, తక్షణ కర్తవ్యంగా కొన్ని పోస్టులు అన్నా ఖచ్చితంగా 6,000 పోస్టులు అయితే అవసరం ఉంటుంది. ఓవరాల్ అయితే ఖచ్చితంగా 10,000 పోస్టులు అయితే ఓవరాల్గా మనకు ఖాళీలు ఉన్నాయి. మరి DSC notification వస్తుందా రాదా అని చాలామంది అడుగుతున్నారు. మరి ఈ విశ్లేషణ అంటే అధికారుల విశ్లేషణ కావచ్చు, ఖాళీల వేకెన్సీ సంబంధించి ప్రమోషన్ల ప్రక్రియ కాసేపు పక్కన పెడితే మరి DSC notification పైన అయితే ఒక సెంటిమెంట్ అయితే ఖచ్చితంగా రిపీట్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మనం కూడా గత అనేక టెట్ DSC నుంచి పరిణామాలు చూస్తే మనకు ఒక విశ్లేషణ కూడా వచ్చింది. ఎందుకంటే ఇది మరి యాదృచ్ఛికంగా వచ్చిందా లేదంటే DSCతో పాటు ఖచ్చితంగా DSC TET సంబంధించి మరి ఏమైనా సెంటిమెంట్ రిపీట్ అవుతుందంటే మనం ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా ఇది వర్కౌట్ కావాలని మనం కూడా ఆశిద్దాం. ఎందుకంటే 2000 మనందరం ఒకసారి గమనిస్తే 2012 DSCకి ముందు మూడు టెట్లు జరిగాయి. 2011 జూలైలో, 2012 జనవరిలో, 2012 ఇప్పుడు జూన్ 1న టెట్ జరిగింది. ఆ మూడు టెట్లు జరిగిన తర్వాత 2012 ఆగస్టులో డిఎస్సి నిర్వహించారు. అంటే డిఎస్సి కంటే ముందు మూడు టెట్లు నిర్వహించారు. ఇక 2017 డిఎస్సి కంటే ముందు మూడు టెట్లు జరిగాయి. 2014 ఉమ్మడి రాష్ట్రంలో చివరి టెట్, అంటే ఉమ్మడి రాష్ట్రం బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత రాష్ట్రపతి పాలన అటు మేము గవర్నర్ అంటే పెండింగ్ ఉన్న టెట్ సంబంధించి అటు మేము గవర్నర్ దగ్గరికి వెళ్ళి, అలాగే అటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మెహంతి గారు ఉండేరు, వారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా అప్పుడు హాల్ టికెట్లు జారీ అయిన తర్వాత కూడా మరి పోస్ట్ పోన్ అయితే హాల్ టికెట్లు చూపెట్టి మరి డిఎస్సి టెట్ సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ రిలీజ్ అయింది, ఆర్టికల్ వచ్చాయి, పరీక్ష నిర్వహించాలని కోరితే ఖచ్చితంగా పరీక్ష నిర్వహించారు. మాకు అప్పుడు చాలా గుర్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఉన్నప్పటికీ సచివాలయం వెళ్ళి మరి ప్రధాన కార్యదర్శి గారితో మాట్లాడి టెట్ సంబంధించి టెట్ షెడ్యూల్ ప్రకారం అంటే అప్పుడు వాయిదా పడ్డ టెట్ 2014 మార్చి 6న టెట్ నిర్వహించడం జరిగింది. మరి అప్పుడు 2016, 2014 మార్చి 16 ఒక టెట్, 2016 ఒక టెట్, 2017 అంటే 2017 డిఎస్సి కంటే ముందు మళ్ళీ ఒక మూడు టెట్లు జరిగాయి. 2017 సుప్రీంకోర్టు, మనం గతంలో సుప్రీంకోర్టులో పిటిషన్ చాలా ఆందోళన చేస్తే ప్రభుత్వం దిగిరాకుంటే ఖచ్చితంగా అటు మనం సుప్రీంకోర్టుకు వెళ్ళి చివరికి విజయం సాధించి మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అంటే 2012 కంటే ముందు మూడు టెట్లు, 2017 కంటే ముందు మూడు టెట్లు జరిగాయి. ఇక మరొకసారి మరి 2017 డిఎస్సి తర్వాత మళ్ళీ టెట్, 2022 టెట్, 2023 టెట్. మరి అప్పుడు డిఎస్సి వచ్చినా జరగలేదు. మళ్ళీ 2024 జూన్లో టెట్ జరిగిన తర్వాతనే డిఎస్సి జరిగింది. అంటే 2024 డిఎస్సి కంటే ముందు మళ్ళీ ఒక మూడు టెట్లు, 2016 టెట్, సారీ 2017 డిఎస్సికి ముందు మూడు టెట్లు, 2012కు మూడు టెట్లు, అలాగే మరి 2024 డిఎస్సికి ముందు మూడు టెట్లు జరిగాయి. ఎప్పుడెప్పుడంటే మనం 2022 టెట్, 2023 టెట్ జరిగింది. 2024 మే జూన్ మాసంలో అప్పుడు సమ్మర్లో డిఎస్సి కంటే ముందు మరొక టెట్, అంటే మూడు టెట్లు జరిగాయి. మరి మన డిఎస్సి ముగిసిన తర్వాత మళ్ళీ 2024 నవంబర్ టెట్, 2025 ఈ సంవత్సరం మనకు జూన్లో టెట్ సంబంధించి, అలాగే జూలై 22 ఫలితాలు వచ్చాయి. అంటే రెండు టెట్లు ఆల్రెడీ ముగిశాయి. మరి మరొక టెట్ రాబోయే మన నవంబర్ డిసెంబర్ రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్ మరి టెట్ సంబంధించి కావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ టెట్లు ముగిశాయి. మరి ఖచ్చితంగా రాబోయే డిఎస్సి కంటే ముందు మరొక టెట్ ముగిస్తే ఖచ్చితంగా గతంలో సెంటిమెంట్ రిపీట్ అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అంటే ఈ సెంటిమెంట్ ఎందుకు చెప్పొస్తుందంటే ఖచ్చితంగా ఒక మనోధైర్యం, మనకి అన్ని విశ్లేషణ చూస్తే ఖచ్చితంగా ఇది రిపీట్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. మరి ఆల్రెడీ టెట్ రిజల్ట్ వచ్చి 1 మంత్ దాటి ఇంతవరకు డిఎస్సి పైన క్లారిటీ లేదు కాబట్టి మరొక టెట్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి మరొక టెట్ తర్వాత ఖచ్చితంగా డిఎస్సి రావాలని, ఎందుకంటే అంటే డిఎస్సి ఇప్పుడు వచ్చినా మనకి అభ్యంతరం లేదు, కానీ అంటే ప్రస్తుత పరిస్థితుల్లో డిఎస్సి ఇప్పుడు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మరొక టెట్ తర్వాత అయినా వచ్చే ఖచ్చితంగా రావాలని, బాగా దీర్ఘకాలికంగా వాయిదా కాకుండా మన గతంలో 2012 కంటే 2012 డిఎస్సికి ముందు మూడు టెట్లు, 2017 కంటే ముందు మూడు టెట్లు, 2024 కంటే ముందు మూడు టెట్లు జరిగాయి. మరి ఇప్పుడు కూడా ఆ రెండు టెట్లు ముగిశాయి కాబట్టి మరొక టెట్ పెండింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి సెంటిమెంట్లో భాగంగా మరొక టెట్ మనకు నవంబర్ డిసెంబర్లో వస్తే టెట్ ముగియగానే మరొకసారి మనకు సమ్మర్ లోపు DSC notification రావాలని ఖచ్చితంగా ఆకాంక్షిద్దాం. ఎందుకంటే మరి మిగతా 2012కు, 17కు, 24 DSCకి ఏ విధంగా అయితే మనకు ముందు మూడు టెట్ జరిగాయి, ఇప్పుడు కూడా మరి ఆల్రెడీ టెట్ ముగిశాయి కాబట్టి మనకొకసారి సెంటిమెంట్ రిపీట్ అయ్యి ఖచ్చితంగా మన అభ్యర్థులకు త్వరగా ఉద్యోగాలు రావాలని మనం కూడా ఆకాంక్షించడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఈ ఎందుకు చెప్పడం అంటే, వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, మరి మనం కూడా బాగా విశ్లేషణ చేస్తే ఖచ్చితంగా ఈ ప్రతి DSCకి ముందు మూడు టెట్లు జరుగుతున్నాయి కాబట్టి మరి అది యాదృచ్ఛికంగానో లేదంటే ఎలా ఇదే జరుగుతుంది అంటే మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి DSC కంటే ముందు టెట్ వచ్చిన తర్వాత మూడు టెట్లు జరిగాయి. మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా రాబోయే టెట్ తర్వాత DSC notification త్వరగా రావాలని, మరి ఖాళీలు కూడా ఎక్కువ ఉండాలని మనం కూడా అభ్యర్థులకు ఈ సందేశం ఇవ్వడానికి మాత్రం ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీనిలో మనం వివిధ అంశాలు దృష్టికి వెళ్ళిన కంటే ముందు ఖచ్చితంగా DSC వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టు, అంటే ఈ అంశాలకు తోడు మనకి గత DSC కంటే రిపీట్ ఏ రకంగా అయితే మనకు సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో, ఖచ్చితంగా ఈ DSC కూడా సెంటిమెంట్ మిగతా నోటిఫికేషన్ సంబంధం లేకుండా మనకి DSCకి మాత్రం ఖచ్చితంగా మరొకటి జరిగిన తర్వాత DSC notification వెంటనే రావాలని మనం కూడా ఆకాంక్షిద్దాం. ఖచ్చితంగా పోస్టులు కూడా మరి అనుకున్న స్థాయిలో గతంలో కంటే మెరుగైన పోస్టులు ఉండాలని, ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా మరి గతం కంటే మెరుగైన విధంగా ఉండాలని, SGT post కూడా అన్ని జిల్లాలకు మరి పోస్టులు ఉండాలని ఆకాంక్షిద్దాం. ఖచ్చితంగా రాబోయే తర్వాత మనకు DSC notification వచ్చే అవకాశం ఉండాలని, ఉంటుందని ఖచ్చితంగా ఆకాంక్షిద్దాం. సో ఇది friends latest update. Thank you.